Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్, కేంద్ర ప్రభుత్వం ఎన్నో సామాజిక భద్రతా పథకాలు అమలు చేస్తుంది. వీటిలో రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన కూడా చేరింది. పూర్తి వివరాలను వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పీఎం కిసాన్ Scheme కింద అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏటా 7,500 రూపాయలను మూడు విడతల కింద నెలకు 2,500 చొప్పున నేరుగా రైతుల అకౌంట్లో వేస్తుంది. ఇవి మాత్రం అర్హులు వ్యవసాయం చేస్తున్నంత కాలం మాత్రమే అండగా ఉంటాయని చెప్పొచ్చు. వయసు పైబడిన తర్వాత ఎలాంటి ఆదాయ వనరు ఉండదు. ఈ నేపథ్యంలోనే వయసు పైబడిన చిన్న సన్నకారు రైతుల కోసం అండగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం మాన్ధన్ యోజన. 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న రైతులు ఈ స్కీమ్లో చేరడానికి అర్హులు. దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల భూమి రికార్డుల్లో పేర్లు కలిగి ఉండి 2 హెక్టార్ల వరకు సాగు చేయగలిగిన భూమి కలిగి ఉంటుంది. వారంతా ఈ పథకంలో పేర్లు నమోదు చేసుకోవచ్చు. పెన్షన్ మాత్రం 60 ఏళ్లు నిండాకే వస్తుంది. రైతులు 60 సంవత్సరాలు వచ్చే వరకు ప్రీమియం కట్టాలి. ఆ తర్వాత నెలకు 2,500 పెన్షన్ వస్తుంది. స్కీమ్లో చేరే వయసును బట్టి ప్రీమియం ఉంటుంది. రైతు చెల్లించిన మొత్తమే ప్రభుత్వం కూడా జమ చేస్తూ ఉంటుంది. ఉదాహరణకు 18 సంవత్సరాల వయసులో రైతు నెలకు 55 చొప్పున తన వాటాగా చెల్లిస్తే కేంద్రం 55 రూపాయలు కలిపి బీమా కంపెనీ 110 చెల్లిస్తూ ఉంటుంది. 18 సంవత్సరాల వారికి 55 ప్రీమియం కాగా వయసును బట్టి ఇది పెరుగుతూ ఉంటుంది. 40 ఏళ్ల వయసులో ఈ స్కీమ్లో చేరితే నెలకు 200 చొప్పున కట్టాలి. రైతులు కామన్ సర్వీస్ సెంటర్లో తమ పేర్లు ఆన్లైన్ ద్వారా ఈ స్కీమ్లో నమోదు చేసుకోవచ్చు. రైతు ఫోటో, ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయం, వయసు నిర్ధారణ, సాగు భూమి, ఆధార్ వంటి పత్రాలు సమర్పించాలి. ఈ వివరాల్ని పోర్టల్లో నమోదు చేశాక తర్వాత రైతుకు సమాచారం అందుతుంది. స్పెషల్ పెన్షన్ అకౌంట్ తెరిచి కార్డు అందిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఈ Scheme ద్వారా లబ్ధి పొందితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.